Hello friends, welcome to Shaik birds Adilabad channel. నేను నా దగ్గర ఉన్న బర్డ్స్కి సైంధవ లవణం ఇవ్వడం వల్ల అవి తినడం, వాటిని నాకడం వల్ల చూసి చాలామంది నాకు కామెంట్ చేస్తారు, అన్న సైంధవ లవణం అంటే ఏమిటి? కొందరు కామెంట్ చేస్తారు, అన్న సైంధవ లవణం అనేది ఎక్కడ దొరుకుతుంది? మీకు ఈ వీడియోలో చెప్తాను, వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇంకా ఫస్ట్ టైం నా వీడియోని చూసినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కకున్న బెల్ బటన్ నొక్కండి. ఇందులో మీకు బర్డ్స్తో ఎలా బ్రీడింగ్ తీసుకోవాలి, వాటిని ఎలా కేర్ చేయాలి, ఇంకా మన బర్డ్స్కి ఎలాంటి ఫుడ్ ఇవ్వాలి, ఇంకా వాటిని ఏమేమి మన బర్డ్స్కి ఇవ్వచ్చు, ప్రతి విషయం మీకు చెప్తున్న వీడియోని లాస్ట్ వరకు చూస్తూ ఉండండి, లైక్ చేయండి. చాలా నేను కూడా వీడియోస్ చూస్తుంటాను, వాళ్ళు బర్డ్స్ పెంచుతారు కానీ బర్డ్స్కి ఇలా నేను ఇచ్చే ఐటమ్స్ కానివ్వండి, ఇది ఏమి ఇవ్వరు, ఉట్టిగా కొరలు ఇస్తారు. ఆ తర్వాత చిన్న కేజీలో బ్రీడింగ్ తీసుకుంటారు, ఆ తర్వాత దానిపై వీడియోస్ చేస్తూ అందరికీ చూపిస్తుంటారు. మన బర్డ్స్కి ఏమేమి కావాలనేది వాళ్ళకు కూడా తెలియదు. బర్డ్స్కి చాలా ఐటమ్స్ ఉండాలి. బర్డ్స్ మనం తెచ్చుకున్నాము, ఒక కేజీలు పెట్టి కొరలు వాటర్ వేసి సరిపోదండి. మన బర్డ్స్కి కావాల్సిన అన్ని ఐటమ్స్ అనేది మన బర్డ్స్కి మనం కేజీలో ఉంచాలి. ఎందుకంటే బర్డ్స్ అయితే మనకు చెప్పవు కనుక బర్డ్స్కి మనం కేజీలో ఉంచిన తర్వాత వాళ్ళ మొత్తం బాధ్యత మన మీద ఉన్నది. వాటికి ఎలాంటి ఫుడ్ ఇవ్వాలి, టైం టు టైం ఏమి ఇవ్వాలి, ఇంకా వాటి కేజీలో ఏమేమి ఉంచాలి. ఇప్పుడు సైంధవ లవణం అనేది ఇది కొత్త ఐటెం కాదండి, ఇది కూడా పాతదే. పూర్వం మనం చాలామంది ఇది యూజ్ చేసేదే, పాత వాళ్ళు ఇది యూజ్ చేస్తారు. ఇది ఒక విధమైన ఉప్పు. ఇది ముందు చాలామంది ఇది యూజ్ చేస్తుండే, ఇప్పుడు ఆయుర్వేదిక్లో కూడా ఇది చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. ఇది ఉప్పు అనేది మనం కూడా ఇవి తినవచ్చు, అలా ఏం లేదు. ఇది సైంధవ లవణం చాలా మంచిది, దీన్ని చాలా ప్రాఫిట్ ఉన్నది బర్డ్స్కు కానివ్వండి, మనం కూడా తినవచ్చు. తినే ఐటమ్ ఇది బర్డ్స్ కొరకు అనేది కాదు, దీనిని మనం కూడా తినవచ్చు. ఇది సైంధవ లవణం వల్ల బర్డ్స్ ఒక జీర్ణ శక్తి అనేది పెంచుతుంది. ఇంకా దీనిలో చాలా అంటే చాలా లాభాలు ఉన్నాయి ఈ సైంధవ లవణం వల్ల. బర్డ్స్కి కావాల్సినప్పుడు అవి వీటిని నాకుతూ ఉంటాయి. కానీ వర్షాకాలం ఉన్నప్పుడు వీటిని మనం కేజీలోకి వెళ్ళి తీసేయాలి. ఇదిగోండి, ఇదే సైంధవ లవణం. వీటికి మన తెలుగులో సైంధవ లవణం అంటారు, ఇంకొకటి రాతి ఉప్పు కూడా అంటారు. ఇది ఇలా వైట్ కలర్లో, కొద్దిగా పింక్ కలర్లో కూడా ఉంటుంది ఇది. ఇంక వీటికి మన ఇంగ్లీష్లో మనకు పింక్ సాల్ట్ అని అంటారు, ఇంకా రాక్ సాల్ట్ అని కూడా అంటారు ఇది మన ఇంగ్లీష్లో. అదేవిధంగా హిందూలో అనేది దీనిని లాహోరీ నమక్ అని అంటారు. ఇది చాలా తక్కువ ప్రైస్లోనే మనకు దొరుకుతుంది. ఇది ఎక్కడ దొరుకుతుంది అది కూడా చాలామంది కామెంట్ చేస్తున్నారు. ఇది అనేది మన దవాజాత్ షాప్లో ఉంటుంది. మన ఏమంటారు అంటే ఆయుర్వేదిక్ మెడిసిన్స్ అవి అమ్ముతారు చూడండి, దవాజాత్ షాప్ అనేది అటు మీకు హైదరాబాద్లో కనుక చార్మినార్ దగ్గర మన ముర్గి చౌక్ దగ్గర బాగా షాపులు ఉంటాయి దవాజాత్ షాప్స్. అందులో ఇది సైంధవ లవణం అనేది ఉంటుంది. అక్కడ మీరు పోయి లాహోరీ నమక్ ఇవ్వండి అంటే వాళ్ళు ఇచ్చేస్తారు. ఇదిగోండి, నేను నా బర్డ్స్కి వేసాను చూడండి, ఎంత ఇష్టంగా వీటిని నాకుతున్నాయి. వీటిని అవి కొరికి తినవు బర్డ్స్ అనేవి, అవి వీటిని నాకుతూ ఉంటాయి.
ఇది చాలా మంచిది. చూడండి, బర్డ్స్ కూడా చూడండి, ఇది ఇష్టంగా చూడండి. నేను ఏదైనా కానీ నాకు నా దగ్గర ఉన్న బర్డ్స్కి వేసిన తర్వాతనే మీకు చూపిస్తాను. ఏదో ఎవరిదో విని ఆ మాట అనేది మీకు చెప్పను. నేను నా బర్డ్స్కి నేను ఎలా ఉంచుతానో, వాళ్ళకు నేను ఏమేమి ఇస్తానో అదే మీకు చెప్తాను. మీరు చూసి ఉంటారు, నేను నా దగ్గర ఉన్న బర్డ్స్కి ఈ మంత్లోనే బ్రీడింగ్ బాక్సెస్ కుండలు ఇచ్చాను. అవి బ్రీడింగ్ కూడా చేస్తున్నాయి, చిక్స్ కూడా వచ్చేసాయి. నేను ఎలా ఉంచుతానో అదే మీకు చెప్తున్నాను. నేను ఎవరిదో చూసి ఎవరిదో వీడియో అని తీసి నేను చెప్పను. నాది ఎలా ఉంచుతానో, వాటికి ఏమేమి ఇస్తానో అదే మీకు చెప్తాను. మీరు నేను చెప్పిన విధంగానే ఫాలో అవ్వండి. మీ దగ్గర కూడా బర్డ్స్ అనేవి హెల్తీగా ఉంటాయి, యాక్టివ్గా ఉంటాయి. ఇంకా బ్రీడింగ్ అనేది చాలా చాలా అంటే చాలా మంచిగా బ్రీడింగ్ చేస్తాయి. బ్రీడింగ్ కోసం మనం వేసేటువంటి బ్రీడింగ్ ఫార్ములా అది యూజ్ చేసే అవసరం లేదు. మీరు చూసింటారు, నేను ఉట్టిగా సాఫ్ట్ ఫుడ్ ఇస్తాను, మంచి సాఫ్ట్ ఫుడ్, ఇంకా మంచి సీడ్ మిక్స్ ఇస్తాను. ఇంకా వాటికి కావాల్సిన అవి కేజెస్లో ఉంచుతాను. అవి ఏమేమి ఉన్నాయో అన్నీ నేను వీడియోస్ చేశాను, మీరు చూడొచ్చు. ఇదిగోండి బర్డ్స్ చూడండి, పక్కకు సీడ్స్ ఉండగా ఇవి ఎలా తింటుంది. ఎందుకంటే నేను 4-5 డేస్ నుంచి కంటిన్యూ వర్షం పడడం వల్ల అవి నేను కేజ్ అక్కడ తీసేసాను. ఇప్పుడే నేను ఇది కేజ్లో పెట్టాను చూడండి. పెట్టగానే చూడండి, బర్డ్స్ అనేవి ఎలా వచ్చి వాటిని నాకు ఫైటింగ్ చేసుకుంటున్నాను. నేను ముందు నేను అనుకుంటా ఫైటింగ్ చేసుకుంటున్నాను చూడండి. కొన్ని బర్డ్స్ చూడండి, అటు బంక మట్టి మొత్తం పాడేస్తున్నది, అది తింటున్నాయి కొన్ని బర్డ్స్. ఇంకా కొన్ని ఇక్కడ చూడండి, సైంధవ లవణం నాకుతున్నాయి. ఇవి అవన్నీ అవసరం ఉన్న ఐటమ్స్ మన బర్డ్స్ కోసం. ఇలాంటి వీడియోస్ కోసం మీరు నా ఛానల్ని చూస్తుండండి. ఇంకా బర్డ్స్తో మనం బ్రీడింగ్ టైంలో ఏమేమి కేజీలో ఉంచాలి అది తెలుసుకోండి. ఇది రైట్ సైడ్ ఉన్న వీడియోని చూడండి. ఇంకా బజ్జీస్ యొక్క బ్రీడింగ్ ప్రోగ్రెస్ మీరు చూడాలంటే ఇది లెఫ్ట్ సైడ్ ఉన్న వీడియో చూడండి. ఇంకా సెంటర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్, కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. Bye friends.